నేను ఒకటి అడుగుతాను, నిజమే చెప్పు.
నిజమే చెప్తానండి, అబద్ధం నా నోట రాదు.
సబాష్.
ఆ,
అయితే ఏంటంటే ఈ రోజుకి నువ్వు ఇలా ఉన్నావంటే దానికి కారణం ఎవరు?
దేవుడు.
సబాష్, దేవుడే కదా నేను పోష పోషించేది.
ఆయన పోషిస్తున్నాడు, ఆయనే సుఖంగా పెంచుతున్నాడు. బాబు
నీకు నీకు భర్త లేని లోటు ఏ రోజు కనబడవలేదు కదా దేవుడు.
లేదండి.
మూడు పూట్ల భోజనం పెడుతున్నాడు,
మూడు పూటలు తింటున్నానండి, వండుకుంటున్నానండి.
ఆ ఆరోగ్యం ఉంది,
వచ్చే యవ్వనం
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన
వెళ్ళలేదు, మాటలు వేసుకోలేదు.
దానికి కారణం ఎవరు?
ఏసయ్యా ప్రభు తండ్రి కారణం అయ్యే ఆయన నడిపిస్తున్నారు, ఆయన స్వస్థపడుతున్నారు, ఆయన శుద్ధి చేస్తున్నారు అని తెలుస్తుంది.
దేవుడే. ఇప్పుడు నిన్ను రోడ్డు మీద అడుక్కోవడానికి కూడా వీలు లేదంటున్నారు చాలా మంది.
లేదు.
కాబట్టి.